అందరికీ శుభోదయం. ఉషాస్ కదంబంలోకి మీకు ఇదే నా ఆహ్వానం. సరిగ్గా రెండేళ్ల క్రితం ఇదే రోజున మా నాన్నగారు ఆ దేవదేవుణ్ణి చేరారు. ఆ సందర్భంలో మా నాన్నగారి కోసం నేను రాసుకున్న ఉత్తరాన్ని మీ అందరి ముందు తెస్తున్నాను. ఇందులో ఒక కూతురిగా నా భావాలను నేను మా నాన్నగారితో పంచుకున్న విధానం మీకు నచ్చితే మీరు ఇలాంటి ప్రయత్నమే చేయండి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకి ఎన్నేళ్ళు వచ్చినా సరే వెళ్ళిపోయిన రోజున ఒక తీవ్రమైన విషాదానికి గురవుతాం. కాకపోతే ఆ దేవుడి నిర్ణయాన్ని గౌరవించి స్వీకరించిన నాడు మన మనసులో ప్రశాంతత దొరుకుతుంది. అలానే భౌతికంగా వాళ్ళు లేకపోయినా ఎప్పుడూ వాళ్ళ అండా దండ పైనుంచి మనకు ఆశీర్వచనాలు ఉంటాయి అనే ఓ నమ్మకం ఉంది చూశారు. అది మనల్ని జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగేలా చేస్తుంది. అందుకే ఇలా మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. ప్రియమైన నాన్నగారికి, మీరు భౌతికంగా మమ్మల్ని విడిచి సరిగ్గా ఈ రోజుకు రెండు సంవత్సరాలు. మీరు లేరు అని తెలిసిన క్షణం మనసంతా గందరగోళంగా ఎంతో బాధతో అయోమయంతో నిండిపోయింది. మీరు లేకుండా ఉండే రోజు వస్తుంది అని నా వయసు విఘ్నత చెబుతూనే ఉన్నాయి. ప్రతి మనిషికి ఈ విషయం తెలుసు. కానీ మన భ్రమలు, భ్రాంతులు, మమకారాలు ఈ విషయాన్ని ఒప్పుకోవటానికి లేదా మాట్లాడటానికి మన మనసులు అంగీకరించవు. అది అలా ఉన్న పళంగా ముంచుకు వస్తుంది, మీరు మమ్మల్ని అలా వదిలి వెళ్తారు అని అనుకోలేదు. అమ్మని ఎలా ఈ పరిస్థితుల్లో చూడగలము, అసలు మీ మార్గదర్శకత్వం లేని జీవితం ఎలా గడపగలను అనుకున్నాను. కానీ చిత్రంగా మొదట్లో ఎంత దిగులు బాధ వేసిందో ఆ తర్వాత అంతే మనసులో ప్రశాంతత లభించింది. అందరూ అనుకున్నట్లు అది కాలమహిమ కాదు, దానికి కారణం కూడా నువ్వే నాన్న. ఎందుకంటే నా చిన్నతనంలో, అది చాలా చిన్నప్పుడు భక్త ప్రహ్లాద సినిమా చూపించి ఆ దేవుణ్ణి పరిచయం చేయటమే కాదు, అచలంచల విశ్వాసం కలిగించావు. ఆ పసి వయసులో తెలియలేదు, కానీ నా జీవిత గమనంలో ఎదురైన ఆటుపోట్లు, అలవి కాని అంతు దరి కనిపించని ఎటు చూసినా నిరాశ నిస్పృహలు నన్ను అతలాకుతలం చేసినప్పుడు నువ్వు వేసిన ఈ పునాదులే నన్ను ఒడ్డుకు చేర్చింది. ఆ దేవదేవుడి లీలలు మనకు అర్థం కావు. ఆ క్షణానికి లేదా కొంతకాలం మనసు మన వశం తప్పినా ఆ దేవుని మీద ఉన్న నమ్మకం, భక్తి మన మనసుకు ప్రశాంతతను ఇవ్వటమే కాదు, ఆయన చర్యలను అర్థం చేసుకునే విఘ్నత కూడా ఇస్తుంది. మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏది ఇవ్వకూడదో, మనకు ఏది మంచిదో, ఏది చెడో, మనం ఎవరితో కలిసి ప్రయాణం సాగించాలో, అది ఎంతకాలమో అన్నీ ఆయనే నిర్ణయించాక మనం ఎవ్వరం ఆయన చర్యల్ని కానీ ఆయన నిర్ణయాలను కానీ ప్రశ్నించటానికి. గత కొన్ని సంవత్సరాలుగా నాలో ఈ సంఘర్షణ జరుగుతూనే ఉంది. అయిన వాటి గురించో లేక రాబోయే వాటి గురించో ఎక్కువ మథన పడటం తగ్గింది. పూర్తిగా పోయిందని మాత్రం చెప్పలేను, కానీ చాలా విషయాల్లో ఈ సిద్ధాంతం బాగా వంటపట్టింది. అందుకే నేను తన దగ్గరికి పిలిచినప్పుడు, అది అంత అకస్మాత్తుగా అందరం అక్కడే ఉండగా నా భుజం మీదే నన్ను చూస్తూ నవ్వుతూ అలా నువ్వు ప్రాణాలు కోల్పోయిన నాడు, నిజమే కొంతకాలం పట్టింది ఆ దేవుని నిర్ణయాన్ని అర్థం చేసుకోవటానికి, అంగీకరించటానికి. కానీ ఎప్పుడైతే ఆ దేవుని నిర్ణయాన్ని స్వీకరించానో ఇంకా నాకు దిగులు పోయింది. అందులోనూ నువ్వు అలా ఏకాదశి ఘడియల్లో నీకు అలవాటు అయిన వేళ్ల మీద జపం చేసుకుంటూ నీ ఇష్టదైవం అయిన ఆ శ్రీరాముడి సమక్షానికి వెళ్ళావు అని నమ్మకం కలిగాక నాకు ఒకటే తోచింది. నిన్ను ఈ ప్రపంచంలోకి పంపించిన ఆ దేవుడికి నువ్వు చేయాల్సిన పనులన్నీ సక్రమంగా చేసి నీ విధులను, అది ఒక కొడుకుగా, సోదరుడిగా, భర్తగా, తండ్రిగా, ఓ మంచి విలువలు, నీతి నిజాయితీ కల ఉద్యోగస్తుడిగా, నలుగురికి ఆదర్శంగా, మనువలు మనవరాళ్లతో హాయిగా ప్రేమగా కాలం గడిపావు. నిన్ను ఈ లోకంలోకి పంపిన ఆయన ఇంకా నీకు ఈ లౌకికమైన భవబంధాల నుంచి విముక్తి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. నమ్మకం ఉన్న చోట్ల అనుమానం ఉండకూడదు, ఇది నువ్వే నేర్పావు. అందుకే తాత్కాలికమైన బాధ నుంచి బయటపడ్డాను. నువ్వు లేని లోటు తీర్చలేను, కానీ ఓ కూతురుగా ఎంత చేయగలను అంత చేస్తూ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు వేసిన పునాదులు ఏమిటంటే నాన్న, జీవితపు విలువలు, సంస్కారం, పనిచేయటంలో నిబద్ధత, నిజాయితీగా బతకటం, వీలైతే నలుగురికి మేలు చేయటం, అన్నింటినీ మించి వంద శాతం ఆ దేవదేవుని మీద కలిగించిన విశ్వాసం నాన్న. కుప్పించి ఎగసిన కుండలమ్ముల కాంతి అనే పద్యాన్ని నువ్వు వర్ణించి చెప్పిన విధానం ఆ దేవుణ్ణి కన్నుల ముందు సాక్షాత్కరించింది. సిరికించప్పుడు అని నేర్పిన పద్యంలో ఆ దేవుడు భక్తుల మొర ఆలకించడంలో ఎంత ముందు ఉంటాడో చెప్పావు. శ్రీకృష్ణ రాయబారంలోని పద్యాలు కానీ, ఉద్యోగ పర్వంలోని పద్యాలు కానీ అర్థవంతంగా ఎలా చదవాలో నేర్పావు. అసలు సాహిత్యాన్ని పరిచయం చేసిందే నువ్వు నాన్న. లైబ్రరీకి తీసుకువెళ్లి చిన్నపిల్లల సెక్షన్లో కూర్చోపెట్టడం నాకు ఇంకా గుర్తుంది. అంతకంటే ముందు ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్ న్యూస్ పేపర్లు, బారిస్టర్ పార్వతీశం ఇలా ఇంకా కొన్ని పుస్తకాలు తెప్పించి పాఠ్యపుస్తకాలు మాత్రమే కాదు వీటిని కూడా చదివించి బయట ప్రపంచాన్ని పరిచయం చేశావు. అందరి పిల్లలకు వాళ్ళ అమ్మా నాన్నలు హీరో హీరోయిన్లే. కాకపోతే నువ్వు ఆ తరం వాళ్ళతో పోలిస్తే నాకు మెగాస్టార్లా గర్వంగా అనిపిస్తుంది. ఎప్పుడు ఎక్కడా మా నలుగురు పిల్లల్లో భేదం చూపించలేదు. కాకపోతే నలుగురిలో చిన్నదాన్ని అని నాకు ఇంకాస్త చనువు ఎక్కువ ఇచ్చావు. అందుకే వాళ్ళందరూ నాన్నగారు అని పిలిస్తే నన్ను నాన్న అని పిలవనిచ్చావు. నలుగురికి చదువులు చెప్పించడంలో ఎలాంటి భేదాలు చూపించలేదు.
ఏనాడు నీ మార్గదర్శనం మాకు లేదు అనే కొరత లేకుండా చేశావు. అంతెందుకు, అన్నయ్యలు అక్కతో పోలిస్తే నేను అంత గొప్పగా చదువుకోలేదు. కానీ ప్రతి కాంపిటీషన్లో పేరు ఇచ్చి వచ్చేదాన్ని. అది ఎక్కడ జరుగుతుంది, ఎలా వెళ్తానో అనే ఆలోచన ఉండేది కాదు. నువ్వు కూడా అంత పెద్ద ఉద్యోగంలో నీ బాధ్యతలు ఎలా సంభాళించుకునేవాడివో తెలియదు, కానీ నన్ను అక్కడికి తీసుకెళ్లేవాడివి. మా నలుగురు పిల్లలం వేర్వేరు వృత్తుల్లో ఈ రోజు ఈ స్థాయిలో ఉండటానికి కారణం మీరు. అమ్మా నాన్నలుగా మీరు మాకు అందించిన ప్రేమ అనురాగాల విలువలు మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టాయి. కష్టాలు, కన్నీళ్లు, ఒడిదుడుకులు, ఎత్తులు, పల్లాలు జీవిత ప్రయాణంలో ఎలా ఎదుర్కోవాలో నేర్పారు. పొగడ్తలు, ప్రశంసలు గర్వాన్ని కాకుండా చేసే పని మీద మరింత శ్రద్ధను పెట్టి మాలో అంకిత భావం మరింత పెరిగేలాగా చేశారు. నలుగురు పిల్లలం కాలమాన పరిస్థితుల రీత్యా వేరువేరు చోట్ల ఉన్నా మా మూలాలను మర్చిపోం నాన్న. గౌరవప్రదంగా నలుగురు మెచ్చేలా ఈ జీవితాన్ని గడుపుతాం. అమ్మను జాగ్రత్తగా చూసుకుంటాం. ఈ రోజు మీరు నేర్పిన ఉత్తరం రాయటం అనే ప్రక్రియ ద్వారా మీతో నా మనసులోని భావాలకు అక్షర రూపం ఇచ్చి దేవదేవుడి దగ్గర ఉన్న మీకు పంపుతున్నాను. ఎప్పటిలాగే సదా మీ ఆశీర్వచనాలు మా అందరి మీద ఉంటాయని దృఢంగా నమ్ముతూ మీ చిన్నమ్మాయి యద్దనపూడి ఉషారాణి.